ఓం శాంతి. 16/5/1977. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. మాయ యొక్క యుద్ధాన్ని ఎదుర్కొనేందుకు రెండు శక్తుల యొక్క అవసరం ఉంది. బాప్దాదా పిల్లలందరి పురుషార్థంలోని వేగం యొక్క రిజల్ట్ను చూస్తున్నారు. క్రొత్తవారు పాతవారు ఇరువురి పురుషార్థం యొక్క వేగమును చూస్తూ బాబాకు పిల్లలపై అతి స్నేహము కలిగింది మరియు దానితో పాటు దయ కూడా కలిగింది. స్నేహం ఎందుకు కలిగింది? చిన్నవారు పెద్దవారు అంతా పరిచయము దొరకగానే తండ్రి పరిచయంతో పాటు తమ యథాశక్తి ప్రాప్తి యొక్క ఆధారంపై గత జీవితము మరియు వర్తమాన బ్రాహ్మణ జీవితము ఈ రెండింటిలోనూ ఎంతో తేడాను అనుభవం చేసుకుంటూ భ్రమించే వారికి దొరికిన ఆధారమును చూస్తూ నిశ్చయ బుద్ధులుగా అయ్యి పరస్పర సహయోగంతో పరస్పర అనుభవాల యొక్క ఆధారంతో తమ లక్ష్యం వైపుకు నడుస్తూ ఉన్నారు. సంతోషము, శక్తి, శాంతి లేక సుఖం యొక్క అనుభూతితో ప్రాపంచిక లోక మర్యాదలను లెక్క చేయకుండా అలౌకిక జీవితం యొక్క అనుభవము అనే పాదమును ముందుకు వేస్తూ ఉన్నారు. ప్రాప్తి కొరకు కొంత వదులుతూ ఉన్నారు లేక త్యాగము చేస్తూ ఉన్నారు. బాహ్యమైన స్పృహ ఉండదు. బాబా దొరకడంతో సర్వస్వము లభించింది. ఈ నశ లేక సంతోషంలో త్యాగం కూడా త్యాగంగా అనిపించదు. స్మృతి మరియు సేవలలో తనువు, మనస్సు, ధనములతో నిమగ్నమైపోతారు. మొదటి నశ, మొదటి సంతోషం, మొదటి ఉత్సాహం, మొదటి ఉల్లాసం అతి ప్రియంగా అనుభవం చేసుకుంటూ ఉన్నారు. ఈ త్యాగము మరియు ఆది కాలం యొక్క నశ త్రికాలదర్శి మాస్టర్ జ్ఞానసాగర్ మాస్టర్ సర్వశక్తివాన్ స్థితి యొక్క మొదటి ఆవేశంలో ఏ విషయాల యొక్క స్పృహ లేదు. పురాతన ప్రపంచం యొక్క సర్వస్వము తుచ్చమైనదిగా నిస్సారంగా అనుభవం అవుతోంది. ప్రతి ఒక్కరి ఈ మొదటి స్థితిని చూస్తూ ప్రతి ఒక్కరూ బాబా కోసం ఎంతటి త్యాగము మరియు లగ్నంతో ముందుకు వెళ్లేందుకు పురుషార్థం చేస్తూ ఉన్నారు అని ప్రతి ఒక్కరి మొదటి స్థితిని చూస్తూ బాబాకి ఎంతో స్నేహం కలిగింది. ఇటువంటి త్యాగమూర్తులు, జ్ఞానమూర్తులు మరియు నిశ్చయ బుద్ధి కలిగిన పిల్లలపై బాప్దాదా కూడా తమ సర్వ సంపద సహితంగా బలిహారమయ్యారు. బాబా మేము మీ వారము అని పిల్లలు ఏ విధంగా సంకల్పం చేశారో అలాగే బాబా కూడా దానికి జవాబుగా బాబా వద్ద ఏది ఉందో అదంతా మీదే అని అంటున్నారు. ఇటువంటి అధికారులుగా కూడా అయ్యారు. కానీ ముందు ముందు ఏం జరుగుతుంది? నడుస్తూ నడుస్తూ మహావీరులుగా అనగా ఆత్మిక యోధులుగా అయ్యి మాయను ఎదిరిస్తారు. విజయులుగా అవుతాము అన్న అధికారమును కూడా గుర్తుంచుకుంటారు. కానీ మాయ యొక్క అనేక రకాలైన యుద్ధాలను ఎదుర్కొనేందుకు రెండు విషయాల యొక్క లోపం ఏర్పడుతుంది. ఆ రెండు విషయాలు ఏమిటి? ఒకటేమో ఎదుర్కొనే శక్తిలో లోపము, రెండవది పరిశీలన మరియు నిర్ణయం యొక్క శక్తిలో లోపం. ఈ లోపాల యొక్క అనేక రకాలైన యుద్ధాలలో కాసేపు ఓటమి, కాసేపు విజయము కలుగుతున్న కారణంగా కాసేపు ఆవేశంలోకి మరి కాసేపు స్పృహలోకి వస్తూ ఉన్నారు. ఎదుర్కొనే శక్తిలో లోపం ఉండటానికి కారణమేమిటి? బాబాను సదా తోడుగా చేసుకోవడం రాకపోవడం, తండ్రి తోడును ఉపయోగించుకోవడము రాకపోవడం. దీనికి సహజమైన విధానం అధికారి స్వరూపం యొక్క స్థితి. కావున బలహీనులుగా ఉండడం చూసి మాయ తన యుద్ధం మొదలు పెడుతుంది. పరిశీలన శక్తి యొక్క లోపానికి కారణమేమిటి? బుద్ధి యొక్క ఏకాగ్రత లేకపోవడం, వ్యర్థ సంకల్పాలు లేక అశుద్ధ సంకల్పాల యొక్క అలజడి ఉంది. ఒకరితోనే సర్వ రసాలను అనుభవం చేసుకునే ఏకరస స్థితి ఉండదు. అనేక రసాలలో బుద్ధి మరియు స్థితి ఊగిసలాడుతూ ఉంది. ఈ కారణంగా పరిశీలన శక్తి తగ్గిపోతుంది మరియు సరిగ్గా పరిశీలించని కారణంగా మాయ తన గిరాకీగా చేసుకుంది. ఇది మాయ అన్నది కూడా పరిశీలించలేరు, ఇది తప్పు అని కూడా తెలుసుకోలేరు. దానితో ఇంకా మాయకు గ్రాహకులుగా లేక మాయకు మిత్రులుగా అయిపోయి బాబా ముందు లేక నిమిత్తులుగా అయి ఉన్న ఆత్మల ముందు కూడా తమ తెలివిని, అతి తెలివిని ప్రదర్శిస్తూ ఇది జరుగుతూనే ఉంటుంది. ఎప్పటి వరకు అయితే సంపూర్ణులుగా అవ్వమో అప్పటి వరకు ఈ విషయాలు జరుగుతూనే ఉంటాయి, అయిపోతాంలే అని అంటూ ఉంటారు. ఇటువంటి అనేక రకాలైన విచిత్రమైన పాయింట్లను మాయ వైపు నుండి వకీలుగా అయ్యి బాబా ముందు లేక నిమిత్తమై ఉన్నటువంటి వారి ముందు ఉంచుతారు. ఎందుకంటే మాయకు మిత్రులుగా అయిన కారణంగా అపోజిషన్ పార్టీకి చెందిన వారిగా అయిపోతారు. మాయాజీతులుగా అవ్వవలసిన పొజిషన్ను వదిలివేస్తారు. దీనికి కారణం పరిశీలనా శక్తిలో లోపం. ఇటువంటి అద్భుతమైన మరియు రమణీయమైన కేసులు బాబా ముందుకు ఎన్నో వస్తాయి. పాయింట్లు కూడా చాలా చాలా బాగుంటాయి. క్రొత్త క్రొత్త ఇన్వెన్షన్లను కనుగొంటూ ఉంటారు. ఎందుకంటే వారికి వెన్నెముకగా మాయ ఉంది కదా. ఎప్పుడైతే బాప్దాదా పిల్లల యొక్క ఇటువంటి స్థితిని చూస్తారో అప్పుడు తండ్రికి దయ కలుగుతుంది. బాబా నేర్పిస్తారు మరియు పిల్లలు చిన్న తప్పు యొక్క కారణంగా ఏం చేస్తారు? చిన్న తప్పు చేస్తారు. శ్రీమతములో మన్మతమును కలిపివేస్తారు. దానికి కారణమేమిటి? నిర్లక్ష్యము మరియు బద్ధకం. అనేక రకాలైన మాయ యొక్క ఆకర్షణలకు ఆకర్షితులవ్వడం. కావుననే మొదట ఉన్న ఉత్సాహము, ఉల్లాసం నడుస్తూ నడుస్తూ మాయాజీతులుగా సంపూర్ణ శక్తి లేని కారణంగా తగ్గిపోయింది. పురుషార్థహీనులుగా అయిపోతారు. ఏం చెయ్యాలి, ఎప్పటి వరకు చెయ్యాలి, ఇలా జరుగుతుంది అని అస్సలు తెలియదు. ఇలా వ్యర్థ సంకల్పాల యొక్క వలయాలలోకి వచ్చేస్తారు. కానీ ఈ విషయాలన్నీ సైట్ సీన్ వంటివి, అనగా దారిలో కనిపించే దృశ్యాల వంటివే కానీ గమ్యం కాదు. వీటన్నింటినీ దాటి వేయాలే కానీ వీటిని గమ్యంగా భావిస్తూ ఆగిపోకూడదు. కానీ చాలామంది పిల్లలు దీనినే తమ గమ్యముగా, అనగా నా పాత్రయే ఇది, లేక నా భాగ్యంలో ఇదే ఉంది అని అంటూ ఇటువంటి దారిలో కనిపించే దృశ్యాలనే గమ్యముగా భావిస్తూ వాస్తవిక గమ్యం నుండి దూరం అయిపోతారు. కానీ ఉన్నతమైన గమ్యము పైకి చేరుకునేందుకు ముందు ఎన్నో గాలి వానలు, తుఫానులు వస్తాయి. స్టీమరు అటువైపుకు వెళ్లేందుకు నడి సముద్రమును దాటి వెళ్లాల్సి ఉంటుంది. కావున అంత త్వరగా కంగారు పడకండి, అలసిపోకండి, ఆగిపోకండి. మిత్రుడైన తండ్రిని తోడుగా ఉంచుకున్నట్లయితే ప్రతి కష్టము సహజమైపోతుంది. ధైర్యవంతులుగా అయినట్లయితే సహాయము తండ్రి నుండి తప్పక లభించి తీరుతుంది. తండ్రినే చూడండి, తండ్రినే అనుసరించండి. అప్పుడు సదా సహజంగా ఉత్సాహ ఉల్లాసాలతో కూడుకున్న జీవితమును అనుభవం చేసుకుంటారు. దారిలో వెళ్తూ వెళ్తూ ఏ వ్యక్తిని లేక వైభవమును ఆధారంగా చేసుకోకండి. దారి అంటే జ్ఞాన మార్గంలో ఉంటూ ఆ ఆధారాలు స్వయం నశ్వరమైనవి, అశాశ్వతమైనవి. మరి అవి అవినాశి ప్రాప్తిని ఎలా కలిగించగలవు?
ఒకే బలం, ఒకే విశ్వాసం అన్న పాఠమును సదా పక్కాగా ఉంచుకోండి. అప్పుడు నడి సముద్రము నుండి సహజంగా దాటి వెళ్ళగలుగుతారు మరియు గమ్యమును సదా అనుభవం చేసుకుంటారు. విన్నారా? ఇది పురుషార్థుల యొక్క రిజల్ట్. మెజారిటీ నడి సముద్రంలో చిక్కుకుంటున్నారు. కానీ ఈ విషయాలన్నింటినీ మీరు గమ్యాన్ని చేరుకోవటంలో మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్లేందుకు వచ్చే శుభ సూచికాలుగా భావించండి అని బాబా అంటారు. వినాశనాన్ని శుభ సూచకమని, కళ్యాణకారి అని ఏ విధంగా అంటారో అలాగే ఈ పరీక్షలు కూడా పరిపక్వంగా చేసేందుకు ఆధారాలు. మార్గమును దాటి ముందుకు వెళ్తున్నారు అన్న దానికి ఇవే గుర్తులు. ఈ విషయాలన్నింటినీ చూస్తూ అలజడి చెందకండి. సదా ఇప్పుడిక లక్ష్యాన్ని చేరుకున్నట్లే అన్న సంకల్పమునే ఉంచండి. అర్థమైందా? ఏ విధంగా కరెంటు పదే పదే వెళ్తూ ఉంటుందో అది ఎవ్వరికీ నచ్చదు. అలాగే ఏకరస స్థితియే ఏ విధంగా నచ్చుతుందో ఒకే విధంగా ఉండడం. అలాగే బాబాకు కూడా పిల్లల యొక్క ఏకరస స్థితియే నచ్చుతుంది. ఈ ప్రకృతి ఆటలాడుతుంది, కానీ మీరు కూడా అలా ఆటలాడకండి. సదా అచలంగా, అటలంగా, స్థిరంగా ఉండండి. ఇటువంటి మాస్టర్ జ్ఞాన స్వరూపులకు, సదా విజయులుగా, సదా హర్షితంగా ఉండే వారికి, మాయ యొక్క సర్వ ఆకర్షణల నుండి అతీతంగా ఉండే వారికి, లక్ష్యానికి చేరువగా వచ్చిన ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. సేవాధారి గ్రూపుతో అవ్యక్త బాప్దాదా. ఎంత భవిష్యత్తును జమ చేసుకున్నారు? సేవకు ఫలం తప్పక లభిస్తుంది. అనగా ఏదైతే చేస్తారో దానికి వేల రెట్లు ఎక్కువగా జమ అవుతుంది. ఒక బీజం వేస్తే ఎన్నో ఫలాలు వెలువడతాయే కానీ ఒకే ఫలం వెలువడదు కదా. బీజమును ఒకటే వేస్తారు కానీ ఫలములు ప్రతి సీజన్లోనూ లభిస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ సేవ యొక్క ఫలం కూడా వేల రెట్లుగా జమ అవుతుంది మరియు ప్రతి జోన్లోనూ లభిస్తూ ఉంటుంది. మనస, వాచ, కర్మణ మూడు రకాలైన సేవలను ప్రతి ఒక్కరూ చేశారా? వాణి మరియు కర్మ యొక్క సేవతో పాటు మనస శుభ సంకల్పముల ద్వారా, శ్రేష్ఠ వృత్తి ద్వారా కూడా ఎంతో సేవను చేయవచ్చు. మూడు సేవలను ఒకేసారి చేయకపోతే ఫలం అంత ఎక్కువగా ఫలీభూతం అవ్వదు.
వర్తమాన సమయం అనుసారంగా మూడు రకాల సేవలు ఒకేసారి జరగాలి, కానీ వేరువేరుగా కాదు. ఎప్పుడైతే మనస్సు శక్తిశాలిగా అవుతుందో అప్పుడు వాణిలో కూడా శక్తి వస్తుంది. లేకపోతే కేవలం వినిపించే పండితులుగా మాత్రమే అయిపోతారు. పండితులు కథను ఎంత బాగా వినిపిస్తారు, కానీ వారిని పండితులు అనే ఎందుకంటారు? ఎందుకంటే చిలుకల వలె చదివి వినిపిస్తూ ఉంటారు. జ్ఞానులు అనగా వివేకవంతులు. వివేకవంతులు సేవ చేయడం ద్వారా సఫలత లభిస్తుంది. వివేకవంతులైన పిల్లలు మూడు రకాలైన సేవలను కలిపి చేస్తారు. ధ్యానము చిత్రాల వైపు ఉండదు, అది బాబా వైపు ఉంటుంది. అలాంటప్పుడు మూడు రకాల సేవలు ఒకేసారి జరుగుతాయి. డ్యూటీగా భావిస్తూ సేవ చేసినట్లయితే ఆత్మలకు ఆత్మిక స్మృతి కలగదు. వారు కూడా వినడాన్ని ఒక డ్యూటీగా భావిస్తూ విని వెళ్ళిపోతారు. దయా హృదయులుగా అయ్యి దయ యొక్క భావనను ఉంచి సేవ చేసినట్లయితే ఆత్మలు జాగృతమవుతాయి. వారికి కూడా మీపై దయ కలుగుతుంది. మేము ఏదైనా చేయాలి అని అనిపిస్తుంది. బాబా పిల్లలు ఎల్లప్పుడూ ముందుకు వెళ్లేందుకే సంజ్ఞ చేస్తూ ఉంటారు. ఎంతైతే చేశారో అది డ్రామా అనుసారంగా చాలా బాగా చేశారు, బాగా శ్రమించారు, సమయమును ఇచ్చారు. దానితో వర్తమానము జమ అయింది మరియు భవిష్యత్తు కొరకు జమ అయింది. అచ్చా, ఓం శాంతి.